BR9 TV Telugu News ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట నియోజకవర్గం సారవకోట మండలంలో సుపరిపాలన మరియు సంక్షేమమే అందించడం ప్రభుత్వ లక్ష్యమని మండల టీడీపీ అధ్యక్షులు మరియు క్లస్టర్ 6 ఇన్ఛార్జి కత్తిరి వెంకటరమణ అన్నారు. గత 10 రోజులుగా మండలంలోని కొత్తూరు, అక్కివలస, పద్మపురం, కిన్నెరవాడ, అలుదు, లక్ష్మీపురం, చీడపూడి, అక్కివలస, సావరడ్డ పనస, బుడితి, బద్రి, గోపీనాథపురం, అంగురు తదితర గ్రామాలలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఏడాది పాలనలో అమలు చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
గారు కూడా ఎమ్మెల్యే అయ్యారు, మీ అందరు అభిమాన నాయకుడు. సో అందులో భాగంగా తెల్లవారి మీరు ఎటు వెళ్ళిపోతున్నారని 6 గంటలకి మీ ఊరు వచ్చినాను. ప్రతి ఇంటికి తిరిగాను, సమస్యలు తెలుసుకున్నాను, మీకున్న సంక్షేమ కార్యక్రమాలు ఆరా తీశాను. మీ సమస్యలు ఉంటే ఫోన్లో అప్లోడ్ చేసినాను. మీ మీ వీలైనంత వరకు 100కి 100% సంతృప్తి వ్యక్తపరిచినారు అందరూ కూడా, చాలా సంతోషము. అంటే పార్టీ అనేది ఒక మేనిఫెస్టో ఉంటుంది, దాని పీరియడ్ 5 ఏళ్ళు. చూడండి, ఒక బడ్జెట్ వేసుకుంటాం కదా, ఒక ఇల్లు కడితే అన్నాలు పడుతుంది. అలాగా మనం 5 ఏళ్ళు ఈ కార్యక్రమాలు చేయడానికే మనం ఓట్లు వేసినాం. అందులో 80% కార్యక్రమాలు సూపర్ 6లో అమలు చేయడం జరిగింది. అందులో తల్లికి వందనం, తల్లికి వందనం ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి డబ్బులు వేయడం జరిగింది. అంటే మొత్తం 78 లక్షల మంది పిల్లలకి డబ్బులు వేసినారు, అసాధారణం అది. అదే కాకుండా ఈరోజు దీపం పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడే, ఎక్కువ శాతం 80% ఇచ్చింది అతనే. ఈరోజు అతను ఇచ్చిన మాట ప్రకారము సంవత్సరానికి 3 విడతలుగా సబ్సిడీ రిలీజ్ చేస్తాడు. ఒక విడత అయింది, అక్కడక్కడ 2 విడతలు పడ్డాయి. ఖచ్చితంగా ఒక సంవత్సరంలో ఆ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన శ్రీకాకుళం జిల్లాలో ఆడవారు హాస్పిటల్కి వెళ్ళాలన్నా, పనికి వెళ్ళాలన్నా, చుట్టారకం చేయాలన్నా, పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా ఉచిత బస్సు పాస్ కూడా ఆగస్టు 15 నుంచి ఇవ్వడం జరుగుతుంది. అందరు సూపర్ 6లో భాగం అది కూడా. అదేవిధంగా అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి. గత ప్రభుత్వంలో మన టీడీపీలో 5 రూపాయలకే నాణ్యమైన భోజనము, టిఫిన్ ఇచ్చేవాళ్ళు. అది ఇచ్చినాడు జగన్ వచ్చిన తర్వాత మళ్ళీ పెట్టారు. ఈ మరికొద్ది రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా ఇప్పుడు ఆల్రెడీగా కొన్ని అయ్యాయి, మిగతా బ్యాలెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది పేదవారికి కూడా చాలా ఉపయోగం. అదేవిధంగా ఈరోజు అన్నదాత సుఖీభవ చంద్రబాబు నాయుడు 20,000 రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంతో ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రం రెడీగా ఉంది. కేంద్ర ప్రభుత్వం 2,000 ఇప్పుడు రిలీజ్ చేస్తే దానికి తోడుగా మరొక 5,000 ఇవ్వడం జరుగుతుంది. 7,000 రూపాయలు 3 విడతలకి 20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది ఇచ్చిన మాట. అది సూపర్ 6లో భాగమే.
అదేవిధంగా ఎన్టీఆర్ పెన్షన్ పథకము, పెన్షన్ అనేది 70 రూపాయల నుంచి 200 చేసింది తెలుగుదేశం పార్టీ, 200 నుంచి 1000 చేసింది తెలుగుదేశం పార్టీ, 3000 చేసింది, 3000 చేసింది, 3000 అంటే 2000 నుంచి 3000 చేయడానికి సైకో జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు పట్టింది ఇచ్చిన మాట. అప్పుడప్పుడు 250, రెండు ముష్టి వేసినట్టు వేసినాడు. అదే చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారము మొదటి సంతకం పెట్టి మొదటి ఏడాదిలో బ్యాక్లాగ్ ఆడివ్వని 3 నెలల డబ్బులు కూడా 7,000 రూపాయలు ఇవ్వడం జరిగిందా? జరిగిందా లేదా?
ఇచ్చాడు, ఇచ్చాడు.
ఇచ్చారు, ఇచ్చారు. ఈ రోజు కూడా మిగతా గతంలోన ఒక భర్త చనిపోతే మరి పెన్షన్ ఉండేది కాదు. ఈ రోజు ఇప్పుడు చంద్రబాబు నాయుడు మళ్ళీ ఫౌజు కోటాలో వెంటనే వచ్చే నెల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా అవసరమైంది. ఇది భర్త చనిపోగానే భార్యకి ఇవ్వడం. చూడండి, ప్రభుత్వ ఉద్యోగి చనిపోతే భార్యకి పెన్షన్ ఇచ్చే విధానం అనేది ఇప్పుడు పెన్షన్ విధానం అంటే ఒక భరోసా. నా భర్తకు పెన్షన్ వస్తుంది అంటే గుండె మీద చేసుకొని నాకు పెన్షన్ వస్తుందని ప్రతి ఆడదాయి కూడా గర్వంగా నిరాడంబరంగా ఉండొచ్చు, నాకు పెద్ద కొడుకు చంద్రబాబు నాయుడు అని. అదేవిధంగా దానికేమో 65 లక్షలు ఇస్తున్నారు, నెలకి 2,700 రూపాయలు, సంవత్సరానికి 36,000 కోట్లు నిధులు కేటాయిస్తారు ఒక పెన్షన్కే. డబ్బులనే ఊరికే రావు, సంపద సృష్టించాలి అంటే చంద్రబాబు నాయుడికే సాధ్యము. సంపద సృష్టించి పంచడం అనేది అంత ఆషామాషి కాదు. ఇంట్లో బటన్ నొక్కితే అప్పులు చేయడమే, అప్పుల కంటే సంపద సృష్టించి పంచడమే గొప్పతనం. ఈరోజు రోడ్లు అయితే ఈరోజు గుంతలు కప్పడానికి 8,000 కోట్లు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 78,000 కోట్లు రోడ్లు అభివృద్ధి చేస్తున్నారు. మరియు ఎన్ఆర్జీసీ కింద కొన్ని కోట్ల రూపాయలతో రోడ్లు ఇవాళ ఎక్కడికి వెళ్ళినా రోడ్లు సుందరంగా కనిపిస్తున్నాయి. గత 5 సంవత్సరాలు ఎక్కడ గొయ్యి కప్పిన సందర్భం కూడా లేదు. వాస్తవమా కాదా? అదేవిధంగా యువతకి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని మేనిఫెస్టోలో లోకేష్ బాబు పెట్టాడు. అందుకు అనుగుణంగా